BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని బీసీ గురుకుల పాఠశాల హాస్టల్లో ఉన్న విద్యార్థులు ఉదయం అల్పాహారం తీసుకునే కొద్దిసేపటికి 15 మంది విద్యార్థులు వాంతులతో అస్వస్థకు గురయ్యారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పల్లా వెంకటేశ్వర్లు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన చికిత్స అందించాలని ఏరియా ఆసుపత్రి డాక్టర్లను చరవాణి ద్వారా ఆదేశించారు.
ఐటమ్ మళ్ళీ దొరకదు అంటే.
పెరుమాలపల్లి మండలం ఏది? నాన్న, నీ పేరు మీ నాన్న పేరు? మీ ఇంటి పేరు? విజయ్. ఏ విలేజ్? ఏ ఊరు? కరెంట్ ఆఫీస్ దగ్గర.
నిన్న వీడియో తీసావా?
తీస్తున్నా.
చెయ్యి నా బిడ్డ.
ఎట్లా ఇప్పుడు తగ్గిందా అన్న?
నాన్న, నీ వయసు ఎంత? ఫోన్ నెంబర్ ఏమైనా గుర్తుందా? మీది ఏ ఊరు? ఏ మండలం?
చెప్పు.
టిఫిన్ పంపించారు. పిల్లకాయలందరూ తినేశారు. లాస్ట్లో మేము పోయాం. తినేసిన తర్వాత కాసేపు కూర్చున్నాం సార్. దాని తర్వాత అక్కడి నుంచి ఏడ చిన్న చిన్నగా పడస్తా వామిటింగ్. అప్పుడు సారు లేడు, తగ్గలేదు.
15 మంది.